Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే ఈరోజు మళ్ళీ శనగ చేను దగ్గరికి వచ్చామన్నమాట. తుఫాన్ ప్రభావం ఉంది అంటున్నారు. ఎట్లెట్లో ఏమీ అర్థమే కావట్లేదు. మందు కొట్టాలా వద్దా ఏం అర్థం కావట్లేదు. ఫుల్ వర్ష సూచన చెప్తున్నారు రాయలసీమ జిల్లాలకు. చూడండి, ఫుల్ మాడంగా ఉంది. అసలు ఎండ అనేది రాలేదు ఈరోజు, చలి కూడా లేదు అసలు. ఫుల్ ఎటు చూసినా మాడంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. శనగకు మందు కొట్టాలా వద్దా, ఏం పరిస్థితి? చేను దగ్గరకు వచ్చాను. వస్తే అక్కడ నుంచి ఇక్కడ శనగ కనపడలేదు. ఏంటబ్బా అని చూస్తే మొత్తం పందులు కొట్టాయి. చూడు, ఇలా ఉంటుంది రైతుల పరిస్థితి. మొత్తం చూడు, ఎక్కడ కావాలంటే మోసులన్నీ దెబ్బతిన్నాయి. ఇవన్నీ ఇంకా బతకవు, చచ్చిపోతాయి. చెట్లన్నీ మొత్తం నాశనం చేసేసినాయి, అల్లకల్లోలం చేసేసినాయి. రైతు పరిస్థితి అంటే ఇట్లుంటుంది. దాని ఇష్టం వచ్చేట్లు ఆడుకునే చూడు ఇవి. దీని అమ్మాయి ఇదంతా మొలవలేదు, మళ్ళీ కొట్టాయి పందులు. Okay friends, bye.